జనరల్గా మనం యంగ్ వాళ్ళలో heart attack లు అట్లాంటివి ఎక్కువ చూస్తున్నాము. వాటందరికీ నేను పంచసూత్రాలు అని చెప్తాను. బేసికల్గా ఇవన్నీ పాటిస్తే మీరు గుండెను 80% వరకు రిస్క్ లేకుండా కాపాడుకోవచ్చు అని మా అధ్యయనం తెలిసింది. అదేంటంటే హాయిగా నిద్రించండి. రోజుకు కనీసం 6-7 గంటలు హ్యాపీగా నిద్రించండి. నిద్రలో ఏదైతే డ్యామేజ్ జరుగుతుందో అవన్నీ సెల్స్ కూడా రిపేర్ అయిపోయి మళ్ళీ కోలుకుంటాయి. మీ అందరూ కూడా నిద్ర లేనప్పుడు చాలా చిరాకుగా ఉండదు, మీకు తెలిసి ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. రెండోది, మనము ఫుడ్ ఇష్టం వచ్చిందంతా తినేసి అవన్నీ అన్హెల్దీ హ్యాబిట్స్ ఫాలో చేస్తే కూడా లోపలంతా కొలెస్ట్రాల్ పెరిగిపోయే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఒక అది తినొద్దు ఇది తినొద్దు అని ఎక్స్ట్రీమ్ రిస్క్ కండిషన్స్ పెట్టేదానికంటే ఏదైనా మితంగా భుజించండి అంటాం. వెజిటేరియన్ డైట్ అయితే మంచిది. మూడోది, లైఫ్ is equal to చలనము. కొంచెం సార్ట్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలి. ప్రతి మనిషి కూడా రోజుకు కనీసం 30 మినిట్స్ దాకా బ్రిస్క్ వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, జాగింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ అట్లాంటివి ఏమైనా ఎక్సర్సైజ్ చేయొచ్చు. అవన్నీ ఏమి చేయలేని వాళ్ళు కనీసం కూర్చొని యోగా, మెడిటేషన్ చేసినా కూడా లాభం ఉంటుందని వచ్చింది. కానీ వారంలో కనీసం 5 రోజులన్నా చేయాలి. ఒక రోజు చేసి 2 రోజులు చేసి అన్ని బెనిఫిట్స్ వస్తున్నాయి అనుకుంటే అది లాభం లేదు. అది ఎక్సర్సైజ్ గురించి. నాలుగవది ఏంటంటే స్ట్రెస్ తీసుకుంటారు ఎక్కువగా. మరి అది చేయాలా, ఇది చేయాలా, ఎక్కువ సాధించేయాలా అని టెన్షన్ పడుతుంటారు. అది మంచిది కాదు. హ్యాపీగా ఉంటూ, దాని తర్వాత హ్యాపీ అంటే మళ్ళీ ఆల్కహాల్ తీసుకుని సిగరెట్ తాగో కాదండి, ఇంకోరికి హెల్ప్ చేసో లేదంటే మీరంతా మీరు హ్యాపీగా ఉంటే గుండె స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది, టెన్షన్ లేకుండా ఉంటే జబ్బు రాకుండా ఉంటుంది. ఐదవది ఏంటంటే ఏదైనా diabetes, blood pressure, family history, cholesterol ఉన్నప్పుడు దానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ దానికి రిస్క్ను చాలా తగ్గించుకోవచ్చు. సో మీరు హాయిగా నిద్రించండి, మితంగా భుజించండి, ఏదో ఒక రకమైన ఎక్సర్సైజ్ చేయండి, స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఉండండి, ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే వాటి ట్రీట్మెంట్ తీసుకోండి. ఈ పంచసూత్రాలు పాటించినట్టయితే మీరు కూడా మీ heart ను 80% వరకు heart attack రాకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంది.